Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు త్రీ జగద్గురు పీఠం వ్యవస్థాపకురాలు, చైర్మన్, వారసురాలైనటువంటి మైలవరపు నాగమణి గారు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి కొన్ని భక్తికి సంబంధించిన విశేషాల గురించి మనం తెలుసుకుందాం. అమ్మ నాగమణి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. చాలా సంతోషం మీ మీడియా ముందుకు ఇలా నేను రావటం అనేది. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులందరికీ నమస్కారాలు.
మేడం గారు, ఇప్పుడు భక్తి భక్తి అంటే ఏంటి అంటే అందరికీ తెలుసు. భక్తి భక్తి అంటే గుడికి వెళ్ళడం, మనకు కావాల్సిన కోరికలను నివేదించుకోవడం భగవంతుడి భక్తి. నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయని విన్నాం కదా. ఏ ఈ నవవిధ భక్తి మార్గాలు ఏ మార్గం ద్వారా దైవాన్ని తొందరగా మనం పొందవచ్చు, ఆయన కృపని మనం సఫలం చేసుకోవచ్చు, దాని గురించి
చాలా మంచి విషయం అడిగారండి. కొత్త కోణంలో భక్తి అనేది మీరు అన్నట్టు నవవిధాలుగానే ఉంటుంది. ఇంకా ఎక్కువగా ఉండొచ్చు, తక్కువగా కూడా ఉండొచ్చు. కాకపోతే ఒకళ్ళు ఒక విధి విధానంలో నడుస్తున్న దాన్ని మళ్ళీ ఇంకోళ్ళు ఆ విధి విధానంలో నడవాలని ఎక్కడా లేదు. ఒకళ్ళు పూలు కొయ్యొచ్చు, ఒకళ్ళు బట్టలు సమర్పించవచ్చు, ఒకళ్ళు అభిషేకం చేయొచ్చు, ఒకళ్ళు ప్రసాదాలు తయారు చేసి ఇవ్వచ్చు. అలాగే స్వామివారికి ఏమేమి కావాలో అవి అందరం తలో చెయ్యి వేసి చేస్తేనే అక్కడ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఒక భక్తి మార్గంలో యజ్ఞయాగాది క్రతువులు, జపతపాదులు, నిత్యం గుళ్ళల్లో జరిగే పూజాది కార్యక్రమాలు ఇవన్నీ వస్తాయి భక్తి మార్గంలోనే. ఇవన్నీ భక్తి లేనిదే ఇవన్నీ మనం చేయలేం కదా. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తితో కూడినవి. కాకపోతే రోడ్లు వేరు, దోవలు వేరు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారిలో భక్తి మార్గాన్ని ఎంచుకుంటున్నారు.
దారి
ఒకళ్ళు ఏం చేస్తున్నారు, స్వామివారికి ప్రసాదాలు తయారు చేసిస్తున్నాడు వంటయ్య గారు. అక్కడ ఆయన ఆ ప్రసాదాల తయారీలోనే ఉంటాడు. ఆయనకు వచ్చి గుళ్ళోకి వచ్చి పూజలు చేయాలంటే ఆయన కుదరదు. అలాగే గుళ్ళో ఉండే అయ్యగారు స్వామివారికి నిత్య పూజాది కార్యక్రమాలు చేసే ఆయనకు వచ్చి ఈ వంట కార్యక్రమంలో పాల్గొనాలి, ఈ ప్రసాదాలు తయారు చేయాలంటే ఆయన కుదరదు.
నిత్య కైంకర్యాది కార్యక్రమం
అలాగే పూలదండలు తయారు చేసేవాళ్ళు స్వామివారి అలంకారాలకి. వాళ్ళు ఆ పూలదండలు తయారు చేసేవాళ్ళు ఇంకో కార్యక్రమానికి రావాలంటే రాలేరు, ఈ మిగతా రెండు కార్యక్రమాలకి రాలేరు. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ చేసే ఏ ఏ ఏ ఆచరణ ఉందో ఇది మొత్తం భక్తి ఏమిటి. కాకపోతే వాళ్ళ వాళ్ళ మార్గాల్లో స్వామివారి సేవను చేస్తున్నారు, ఆయా మార్గాల్లోనే స్వామివారికి దగ్గర అవుతున్నారు. కాబట్టి భక్తి అనేది ఇన్ని మార్గాలుగా ఉన్నది. ఎవరైనా గుళ్ళోకి వెళ్ళి వేలకు వేలు జపం చేస్తేనే, వేలకు వేలు పూజలు చేస్తేనే, లేకపోతే రోజు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేనే వాళ్ళదే భక్తి అనుకోవటం మటుకు చాలా పొరపాటు. వీళ్ళ వీళ్ళ మార్గాల్లో ఉండి వీళ్ళ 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 ధర్మాలు నిర్వర్తించుకుంటూ దైవాన్ని కొలుస్తున్నారు కదా. కాబట్టి ఇదంతా కూడా భక్తి మార్గమే, ఇదంతా కూడా దైవాన్ని మనం చేరుకోవటమే, దైవాన్ని కొలవటం కిందే వస్తుంది. కాబట్టి ఎవరెవరు ఏ ఇదిలో ఉన్నా ముఖ్యమైనది ఏంటంటేనండి, దైవం మీద ఈ పనులు మీరు చేసుకుంటున్నా కూడా భక్తి, మనసులోంచి భక్తి అనేది ఉంది చూడండి, అది స్వామివారి మీద అసలు ఏది విన్నా కూడా, ఒక ప్రవచనం విన్నా, ఏ కార్యక్రమం చేస్తున్నా, ఆ పూలు గుచ్చుతున్నా, ఆ వంట చేస్తున్నా, ఇక్కడుంది చూడు భక్తి.
చిత్తశుద్ధి, భక్తి, త్రికరణ శుద్ధిగా ఆ ఏకాగ్రత అంతా భగవంతుని యొక్క పాదాల వద్ద ఉండాలన్నట్టు మన మనస్సు, చిత్తం, బుద్ధి,
ఆ భక్తి అనేది ఆ వంట చేస్తుంటే ఈ స్వామివారు తింటున్నారు ఈ ప్రసాదాన్ని, మనం కాబట్టి భక్తి శ్రద్ధలతో చేయాలి, బాగా రుచిగా ఇది కుదరాలి,
ఆ భావనతో కూడా మనం ఉండాలి.
ఉంటేనే మీకు పరిపూర్ణత లభిస్తుంది. అంతేగాని భక్తి లేకుండా నేను వేలకు వేలు జపం చేస్తున్నానన్నా, హోమాలు చేస్తున్నానన్నా, క్రతువులు చేస్తున్నానన్నా అది ఎప్పటికీ ఫలించదు.
ఆడంబరమే అవుతుంది తప్ప
అసలు అది భక్తి కింద మనకి పరిగణలోకి రాదు. చాలామంది నేను విన్నానండి, గుళ్ళల్లో అయ్యగారు పూజలు చేస్తున్నా చెందుతున్నా కూడా ఒక్కొక్కళ్ళు ఇవాళ మాకు గుడికి వెళ్ళటానికి మనకి ఇవాళ సెలవండి, అబ్బాయి ఇవాళ హాయిగా రెస్ట్ తీసుకుంటున్నాం అని అంటారు. నాకు అర్థం కాదు, ఆ ఒక్కరోజు మీరు సెలవు అనుకుని రెస్ట్ తీసుకుంటున్నాం అని అంటున్నారు, కానీ భగవంతుడికి మీరు దూరం అయ్యారని ఎందుకు అనుకోవటంలా?
అది వాళ్ళ భావనకు రావాలి, అది మనసుకు రావాలి, వాళ్ళకి వాళ్ళంతా వాళ్ళకి రావాలి.
నేనే అది రావాలి, ఆ భావన రావాలి. ఈ భావనతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి భగవంతుడు చేరువలోనే ఉంటారు. కాబట్టి అది భక్తి మార్గం అని మనం ఎలా అంటాం? తర్వాత భగవంతుడికి ఏవైతే ఇష్టం లేని పనులు ఉంటాయో అవి మనం చేయకూడదు. ఏదైతే మనం చేస్తే భగవంతుడు తృప్తి చెందుతాడో ఆ పనులు మనం చేయటం వల్ల భగవంతుడికి మనం చేరువ అవుతాం. అది కూడా భక్తి మార్గమే.
ఇప్పుడు భగవంతుని దగ్గరికి వెళ్ళి మనం ఏం కోరుకోవాలంటారు మేడం గారు?
అయ్యో ఏమీ కోరుకోవద్దండి, నాకు తెలిసి మనకేం కావాలో ఆయనకు తెలుసు. ఆయన మనం పూజించటం వరకే, ధ్యానించటం వరకే, ప్రార్థించటం వరకే మనం చేయాలి. రోజు స్వామివారికి చేసే సేవల్లో మనం ముప్పై రెండు సేవలు అనుకుంటాం. అధమాధమంగా మీరు ఏం చేయగలరు? ధూపం, దీపం, నైవేద్యం, అభిషేకం, పత్రం, పుష్పం ఇవన్నీ కూడా స్వామివారి సేవల్లో వస్తాయి.
నైవేద్యం.
ఎన్ని చేయగలరో అన్నీ మీరు చెయ్యండి. ఏది చెయ్యాలన్నా మీకు ముందు భక్తి, ఇక్కడ ప్రేమ, దైవం మీద ఇష్టం. అసలు ఏది విన్నా కూడా ఆయన తలుచుకున్నా కూడా కళ్ళల్లో ఒక మెరుపు, శరీరానికి ఒక వింత అనుభూతి, దైవం పేరు వినగానే అనుభూతి. స్నేహితుల్ని కానీ తల్లిదండ్రుని కానీ ఎవరినైనా తిట్టినా ఒప్పుకుంటాం, కానీ భగవంతుడిని తిడితే మటుకు ఒప్పుకోని చూడండి. ఆ యొక్క ఇది ఎవరికైతే కలుగుతుందో అది భక్తి. అదే భక్తి మార్గము. ఆ మార్గంలో మనం నడవగలిగితే ఎవరికైనా కూడా భగవంతుడు చేరువలోనే ఉంటాడు, పిలిస్తే పలుకుతాడు. భగవంతుడు అంటే శంకుచక్రాలు ధరించి సాక్షాత్తు మనకు అలా కనిపించరు. దైవం మానవ రూపేణ అన్నారు.
మా మానుష రూపేణ, మనిషి రూపంలోనే ఏదో విధంగా సహాయం చేస్తూ ఉంటారు.
కాబట్టి మన మన రూ ఆ రూపంగానే మనకి చేయూతనిస్తారు. మీకు మీరు తెలుసుకోవచ్చు చక్కగా. కాబట్టి భక్తి అనేది ఈ మార్గంలోనే ఉంటుంది. నవవిధుల్లో ఇదే పుష్పం పత్రం సమర్పించడం కానీ ఏదైనా సరే భక్తి కావాలండి.
పత్రం పుష్పం తోయం ఫలం సమర్ప భక్తితోటి
మీకు భక్తి ఉందా లేదా అని మీ కళ్ళు చెప్తాయి, మీ మాట తీరు చెప్తుంది, మీ శరీర తత్వం చెప్తుంది.
ఏదైనా పూజ ఎలా చేయాలి అంటే భక్తితో మనసు చిత్తం బుద్ధి ఏకాగ్రత పెట్టి భగవంతుని దగ్గర పూజ చేస్తే ఆయనకు అందుతుందని చెప్పారు.
అవునండి. కానీ అందరికీ అలవడదండి. అది పుట్టుకతో రావాలి, పెద్దలు చెప్పాలి.
జన్మన
పెద్దలు చెప్పటం వల్ల పుట్టుకతో వల్ల వస్తుంది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, కనీసం దేవాలయాలకు వెళ్తే తీర్థం ఎలా పట్టాలో తెలియదు, దేవాలయానికి వెళ్తే ఏం చేయాలో తెలియదు.
సాధనా సాధితే సర్వం, ప్రయత్నం చేస్తే ఏదైనా.
కాబట్టి భక్తి మార్గంలో మనం కొనసాగాలి అని అంటే మనకి పెద్దలు చిన్నప్పటి నుంచే ఉగ్గుపాల నుంచే నూరిపోయాలి. మనం పుట్టిన జాతకంలో కూడా రాసి పెట్టుండాలి. అందరికీ అలవడేది మటుకు కాదు.
చాలా చక్కగా వివరించారమ్మా. అసలు భక్తి అంటే ఏంది, ఏ విధంగా భగవంతుని దగ్గర మనం ఏం కోరుకోవాలి, ఏం కోరుకోవద్దు చాలా కూలంకుషంగా వివరించారు. ధన్యవాదాలు. చూశారు కదా ఇప్పటి వరకు. మరో కార్యక్రమంలో మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.